వెలుగన్నా వెలుగుకు సాదృశ్యం మేలు అని ఈ వాక్యం తెలియచేస్తుంది. అంటే అప్పటికి మీరు లోకానికి వెలుగు అంటే మీరు లోకానికి మేలు. అర్థమవుతుందండి? మీరు లోకానికి వెలుగు అన్నాడంటే ఆ వెలుగుకు సాదృశ్యం ఏంటి? మేలు. అప్పటికి ఏమని అర్థం? మీరు లోకానికి మేలు. మరి లోకానికి మేలై ఉన్న వాళ్ళు లోకమునకు మేలుగా ఉండాలా లేదా? అది కథ. ఇప్పుడు వెలుగుకు సాదృశ్యం ఏంటంటే మేలు. నీవు లోకానికి వెలుగై ఉండాలి అంటే మేలు చేసే వ్యక్తిగా ఉండాలి, కీడు చేసే వ్యక్తిగా కాదు.